हीरे जैसा मिला है जीवन, मोती जैसा मन। हीरे जैसा मिला है जीवन, मोती जैसा मन। दिया है बाबा हमको नया जीवन, दिया है बाबा हमको नया जीवन। हीरे जैसा मिला है जीवन, मोती जैसा मन। दिया है बाबा हमको नया जीवन, दिया है बाबा हमको नया जीवन।
ఓం శాంతి. ఇప్పుడు మనం రాజయోగి బ్రహ్మకుమార్ చంద్రహాస్ దాదాజీ గారు చెప్పిన అలౌకిక అనుభవాన్ని విందాము. సాక్షాత్కారాల పాత్ర 1940 సంవత్సరంలో ప్రారంభమైంది. సందేశీ పుత్రిలు ధ్యానంలోకి వెళ్ళి సంపూర్ణ బ్రహ్మ యొక్క సాక్షాత్కారం చేసుకుని సందేశం తీసుకొచ్చేవారు. ఆ రోజుల్లో సందేశీ పుత్రికలలో ముఖ్యంగా మన ఆదరణీయ ప్రియతమ గుల్జార్ దాదీజీ, సందేశీ దాదీజీ, కమలసుందర మాత మొదలైన వారు ఉండేవారు. వారు ధ్యానంలోకి వెళ్ళి వతనం నుండి యోగం యొక్క ప్రోగ్రాం తీసుకువచ్చేవారు. ఆ తర్వాత పూర్తి రాత్రంతా మమ్మ బాబా సహితంగా గ్రూప్స్ గ్రూప్స్గా అయ్యి బట్టీలో కూర్చునేవారం. ఆ బట్టీలో మాకు విశేషమైన అనుభవాలు జరిగేవి. సాక్షాత్కారాల పాత్ర ద్వారా సందేశీలు స్వర్గం ఎలా ఉంటుంది, వినాశనం ఎలా జరుగుతుంది మొదలైన దృశ్యాలను చూసి మరలా ఇక్కడకు వచ్చి మాకు వివరించేవారు.
వారికి వతనంలో గృహయుద్ధాలు ఎలా జరుగుతాయి, రక్తం నదుల వలె ప్రవహించటం, ఆత్మలు దోమల గుంపుల వలె పరంధామానికి వెళ్ళిపోవటం, ధర్మరాజపురిలో శిక్షలు అనుభవించటం మొదలైన దృశ్యాలు కనిపించేవి. వారు ఆ దృశ్యాలను ఇక్కడికి వచ్చిన తర్వాత వినిపించేవారు. అంతేకాదు, వారు చూసిన దృశ్యాలను సందేశీలు మాకు ప్రాక్టికల్గా చేసి చూపించేవారు. దీనివలన మాకు పురుషార్థం పట్ల అలర్ట్ వచ్చేది, గమనం వచ్చేది. విశేషంగా సందేశీ పుత్రికలు వైకుంఠంలో దేవీ దేవతల సభ ఎలా జరుగుతుంది, అక్కడ ఉండే దేవీ దేవతలందరూ ఏ విధంగా అలంకరించుకుంటారు, 36 రకాల భోజనం ఎలా ఉంటుంది మొదలైనవన్నీ చూసి మాకు వినిపించేవారు. చెప్పాలంటే ఆ సమయంలో యజ్ఞ వాతావరణం ఈ ప్రపంచంతో అతీతంగా ఉండేది. బయట ఏం జరుగుతుందో మాకు తెలిసేది కాదు. మమ్మా బాబాలు చేసేటటువంటి యోగ బట్టీలలో మాకు యోగ లగ్నము ద్వారా మిత్ర సంబంధీకులు అందరినీ మేము మర్చిపోయేవాళ్ళం. బయట ఎటువంటి కరెన్సీ చలామణిలో ఉన్నదనే విషయం కూడా సోదరీలకు తెలిసేది కాదు. అన్నయ్యలలో కూడా మేము కొద్దిమంది మాత్రమే కూరగాయలు మొదలైనవి కొనడానికి బయటికి వెళ్ళేవాళ్ళం. బాబా చెప్పినట్లుగా చిన్నరాని రోజులు మర్చిపోకూడదు అనిపిస్తుంది. ఆ రోజులు చాలా బాగుండేవి. యజ్ఞసేవ, తపస్సు తప్ప ఇంకే విషయం మాకు తెలిసేది కాదు. అప్పుడప్పుడు బాబా మమ్మల్ని సముద్రం యొక్క ఒడ్డుకు తీసుకుని వెళ్ళి ఏకాంతంలో కూర్చోబెట్టేవారు. యోగా డ్రిల్స్ చేయించేవారు.
పురుషార్థం పట్ల సంలగ్నతను కలిగించేవారు. ఆ సమయంలో యజ్ఞంలో 3 బస్సులు, 6 కార్లు, 25 నుంచి 30 సైకిళ్ళు ఉండేవి. బాబా చెప్తూ ఉండేవారు, పిల్లలు, ఇప్పుడు వినాశనం దూరంగా లేదు, చాలా యోగం చేయాల్సి ఉంది అని చెప్పేవారు. విశేషంగా బాబా అశరీరిగా అయ్యే సాధన గురించి వివరించేవారు. ఎందుకంటే బాబా చెప్పేవారు, పిల్లల్లారా, అశరీరిగా అయ్యే సాధన మాటిమాటికి చేస్తూ ఉండండి, ఇదే మీకు అంతిమంలో పనికొస్తుంది అనేవారు. లేకపోతే అంతిమ సమయంలో బాధపడవలసి వస్తుంది, పశ్చాత్తాప పడవలసి వస్తుంది అనేవారు. విశేషంగా బాబా మాకు ఇలా చెప్పేవారు, యుద్ధాలు జరిగినప్పుడు వికారీ మనుషులు మీ వెనుక పడుతూ ఉంటారు. మీరు యోగంలో ఉంటే వారికి లైట్ సాక్షాత్కారం అవుతుంది. వెంటనే వాళ్ళు మీ కాళ్ళ మీద పడతారు. ఒకవేళ మీలో యోగ బలం లేకపోతే మిమ్మల్ని పట్టుకుంటారు. వినాశన సమయంలో తినడానికి ఏమీ దొరకవు. మీరు చాలా కాలం నుండి చేసిన అశరీరీ స్థితి మీకు ఆకలి దప్పులు లేకుండా చేస్తుంది అని బాబా చెప్పేవారు. బాబా అనేవారు, పిల్లలు, బాబా మీ బుద్ధిని వతనంలోకి తీసుకువెళ్ళి సూబీరసం తాగిస్తారు, అప్పుడు మీకు ఎటువంటి ఆకలి ఉండదు అనేవారు. బాబా చెప్పిన ఇలాంటి మధుర మహావాక్యాలను విని యోగం చెయ్యాలి అనే ఉత్సాహం మాకెంతగానో కలిగేది. అప్పుడప్పుడు వతనం నుండి యోగా బట్టి ప్రోగ్రాం వచ్చేది. ఆ షెడ్యూల్ ప్రకారంగా మేమందరం యోగంలో కూర్చునేవాళ్ళం. మరొక వైపు విశ్వసేవ కోసం బాబా ప్రేరణలు ఇచ్చేవారు. మంచి మంచి కాగితాలపై బాబా సందేశాన్ని ముద్రించి విశ్వంలో పెద్ద పెద్ద వారికి, సంస్థలకు పంపించమని చెప్పేవారు.
ఆ లేఖలలో భవిష్యత్తులో జరగబోయే వినాశనం మరియు స్వర్గస్థాపన గురించి సూచనలు ఇచ్చేవారు. బాబా సాహిత్యంలో ఒక్కొక్కసారి రాజసూయ అశ్వమేధ అవినాశి జ్ఞానయజ్ఞమని, మరికొన్నిసార్లు రుద్ర జ్ఞాన యజ్ఞమని వ్రాయించేవారు. బాబా చెప్పేవారు, పిల్లలు, స్వరాజ్యం అంటే స్వరాజ్యం కోసం శరీర భ్రాంతిని స్వాహా చేయాలి అని చెప్పేవారు. ఈ జ్ఞాన యజ్ఞంతోనే పాత ప్రపంచ వినాశ జ్వాల ప్రజ్వలిస్తుంది. ఈ విధంగా అర్ధసహితంగా ముద్రించి ఇంగ్లాండు, అమెరికాలోని పెద్ద పెద్ద యూనివర్సిటీలు మరియు ప్రభుత్వంలోని పెద్ద పెద్ద వారికి జ్ఞానరత్నాల బహుమతులను పంపించేవారు. బాబా ఈ ఈశ్వరీయ జ్ఞానం వజ్రతుల్యమైనదని చెప్పేవారు. వీటిని ఆర్ట్ పేపర్పై బంగారు అక్షరాలతో ముద్రించి పంపించమని చెప్పేవారు. అంతేకాకుండా సాధు మహాత్ములకు కూడా ఇలాంటి సాహిత్యాన్ని బాబా పంపించేవారు. ఒక్కోసారి నన్ను సాధు మహాత్ముల సత్సంగాల్లో ఉపన్యాసాలు వినడానికి బాబా పంపించేవారు. దానితో పాటు జ్ఞానరత్నాలతో అలంకరించి మమ్మల్ని పంపించేవారు. అక్కడ మేము జ్ఞానంలోని గుహ్య రహస్యాలను వివరించేవాళ్ళం. ఒకసారి జరిగిన విషయం, సందేశీ పుత్రికి బాబా కల్పవృక్షాన్ని సాక్షాత్కారం చేయించారు. సందేశీ పుత్రిక తీసుకొచ్చిన సందేశంలో ఆ కల్పవృక్షంలో మనుష్యుల ముఖాలు తలక్రిందులుగా వేలాడుతూ ఉన్నాయి. దానిపై బాబా మురళీలో ఈ మనుష్య సృష్టి కల్పవృక్షం లాంటిదని చెప్పడం ప్రారంభించారు. మొదట్లో ఒక్క దేవీ దేవతా ధర్మం ఉంటుంది, ఆ తరువాత అనేక ధర్మాల వారు వస్తారు అని చెప్పేవారు.
బాబా విశ్వరతన్ దాదాకు అలాంటి కల్పవృక్షం ఒకటి తయారు చేయమని పంపించారు. ఎందుకంటే అన్నయ్య చిత్రాలు చేయడంలో తెలివైన వారు. అప్పుడు కల్పవృక్షం తయారయ్యింది. బాబా కూడా దానిని కరెక్షన్ చేసి, బిడ్డ బాగుందా అని నన్ను అడిగారు. నేను అన్నాను, బాగుంది బాబా, కానీ ఈ చిత్రంలో ఒక చిన్న లోపం ఉంది. ఇందులో పునరావృతి గురించి లేదు, అంటే డ్రామా రిపీట్ అవుతుంది, మరలా మరలా జరుగుతుంది అనే విషయం లేదు అని చెప్పాను. అప్పుడు బాబా అదెలా అవుతుంది అని అడిగారు. నేను వెంటనే సృష్టి చక్ర చిత్రాన్ని రఫ్గా వేసి బాబాకిచ్చాను. బాబా సంతోషపడి, బిడ్డ నీ బుద్ధి మంచిగా పనిచేస్తుంది, నీవు మంచి పదవి పొందుతావు అన్నారు. అప్పుడే బాబాకు ఒక సంకల్పం కలిగింది. బాబా నాకు చంద్రహాస్ అని పేరు పెట్టారు. ఈ విధంగా కల్పవృక్షం, సృష్టి చక్రం, త్రిమూర్తి చిత్రాలను బాబా ముందుగా మాతో పెయింట్ చేయించిన తర్వాత ప్రెస్లో ముద్రించటం మొదలుపెట్టారు. ఒకసారి యజ్ఞసేవలో ఉన్న కన్యలు లౌకిక సంబంధీకులను వదిలి 5-6 సంవత్సరాలు అయిపోయిన కారణంగా వారి సంబంధీకుల సేవ కూడా చెయ్యాలి అని బాబా ఆ కన్యలను, మీరు జ్ఞానగంగలుగా అయ్యి ఒక వారం రోజుల పాటు మీ ఇంటి వారికి జ్ఞానం వినిపించి రమ్మని పంపించారు. అలా వెళ్ళిన కన్యలను వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూసి అకస్మాత్తుగా ఆశ్చర్యపోయి చాలా సంబరపడిపోయేవారు. ఈ విధంగా 14 సంవత్సరాల తపస్య బట్టిలో బాబా చాలా ప్రేమతో అన్ని రకాలుగా లాలన పాలన చేశారు. ఒక్కొక్కసారి దేవతల భోజనం వలె మాకు 36 రకాల భోజనం తినిపించేవారు. మరికొన్నిసార్లు మజ్జిగ జొన్నరొట్టె మాత్రమే తినిపించేవారు. అంటే బాబా శిక్షణ కర్మేంద్రియాలు ఎలాంటి ఆకర్షణకు గురి కాకూడదు అని చెప్పేది. ఎలాంటి చంచలత్వం ఉండకూడదు, అన్ని పరిస్థితుల్లోనూ సమానంగా ఉండాలని బాబా చెప్పేవారు.
అశరీర స్థితిని కూడా సాధన చేయించేవారు. ఆ టైంలో కొందరు కూర్చుని కూర్చునే ధ్యానంలోకి వెళ్ళి అనేక రకాల సాక్షాత్కారాలను చేసుకునేవారు. బాబా మమ్మల్ని అనేక రకాలుగా తీర్చిదిద్దారు. ఆ సమయంలో ముందు మాకు ఏమవుతుందో తెలిసేది కాదు. మేము కర్మాతీతమై బాబాతో ఇంటికి వెళ్ళి తిరిగి స్వర్గంలోకి రావాలి అనే సంలగ్నత మాత్రం ఉండేది. ఇక ప్రత్యేకమైన బట్టి రోజుల్లో రాత్రి పగలు జ్ఞానగుహ్యత యోగ సాధనల యొక్క సాక్షాత్కారాల ద్వారా బాబా అనేక రహస్యాలను స్పష్టం చేసి మమ్మల్ని తయారు చేశారు. ఒక్కో రోజు గుల్జార్ దాదీజీ ధ్యానంలోకి వెళ్ళి యజ్ఞవత్సలందరికీ కూడా అవ్యక్త పేర్లు వ్రాయటం మొదలుపెట్టారు. అప్పుడు మాతో బాబా, సన్యాసులు సన్యాసం చేస్తే పేరు మారుస్తారు కదా, మీరు కూడా సత్యమైన రాజయోగి సన్యాసులే పాత ప్రపంచంతో సన్యసించారు, అందుకే అవ్యక్త బాబా మీ పేర్లు మార్చారని చెప్పారు. ఈ 14 సంవత్సరాలు స్వర్గ సమానం. బాబా పిల్లల్ని రాజకుమారి రాజకుమారులుగా పాలన చేశారు. ఇది నా అలౌకిక అనుభవం. అచ్చా, ఓం శాంతి.
ऊंचे हैं संकल्प जैसे ऊंचा हिमालय, ऐसे बसे दिल में जैसे बन गया शिवालय। रिमझिम रिमझिम अतीन्द्रिय सुख बरसे सावन, रिमझिम रिमझिम अतीन्द्रिय सुख बरसे सावन। दिया है बाबा हमको नया जीवन, दिया है बाबा हमको नया जीवन। हमको है नाज बाबा क्या से क्या बनाए, हमको है नाज बाबा क्या से क्या बनाए, गाते गीत जिसके अब वो हमारे गाए। धरती गगन सभी मिल गाते होके यही मगन, धरती गगन सभी मिल गाते होके यही मगन। दिया है बाबा हमको नया जीवन, दिया है बाबा हमको नया जीवन। हीरे जैसा मिला है जीवन मोती।